సుబాన్ అల్లా గారు, సుబాన్ గారికి మరియు ఈ వేదిక ముందున్నటువంటి సోదరి సోదరి మనందరికీ పేరు పేరున ముందుగా నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. నిజం చెప్పాలంటే ఇందాక సోదరులు చిరంజీవి రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మా తండ్రి గారు నందమూరి తారక రామారావు గారి గురించి వారు చెప్పారు. చెప్తున్నటువంటి నేపథ్యంలో శ్రీరాముని కనుక మనం ఒక్కసారి కళ్ళు మూసుకుని తలుచుకున్నట్లయితే రామారావు గారు కనపడతారు అన్నట్లు వారు ఇందాక మాట్లాడటం జరిగింది. నేనైతే ఖచ్చితంగా విశ్వసించే మాట ఏమిటంటే ఆ భగవంతుడి అనుగ్రహం లేనిదే, ఆ రాముడి అనుగ్రహం లేనిదే కూడా రామారావు గారికి అంతటి అదృష్టం కలిగి ఉండేది కాదేమో. కనుక అటువంటి ఆ శ్రీరాముడి యొక్క కరుణా వీక్షణాలు మనందరి మీద ఉండాలి అని చెప్పి ఆ శ్రీరాముల వారిని నేను ప్రత్యేకించి ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఇవాళ చండ్ర రాజేశ్వరరావు కాలనీ అక్కడికి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఒక రకంగా చెప్పినట్లయితే ఇది ఒక చిన్న భారతదేశాన్ని తలపిస్తుంది అని చెప్పి నేను భావిస్తున్నాను.
ఎందుకంటే
ప్రతి ఒక్కరూ కూడా
ఇక్కడ ముస్లింలని లేదు, హిందువులని లేదు.
లేదు లేరు.
నా మాట వినపడుతుందా మీ అందరికీ? ఎందుకంటే ఇక్కడ ఈ కాలనీలో ముస్లింలని లేరు, హిందువులని లేరు, అందరూ కూడా చక్కగా కలిసిమెలిసి ఒకరికొకరు సహకరించుకుంటూ చాలా చక్కగా జీవనాన్ని ఇక్కడ గడుపుతున్నటువంటి నేపథ్యంలో ఇది ఒక చిన్న భారతదేశాన్ని నేను ఇక్కడ చూస్తున్నాను అని చెప్పి నేను భావిస్తున్నాను. భారతీయ జనతా పార్టీ కూడా నమ్మినటువంటి మాట అదే, సబ్కే సాత్ సబ్కా వికాస్, అది మా మంత్రం. అంటే సబ్ అంటే అందరినీ కలుపుకుంటూ మనం ప్రగతిని సాధిద్దాం అని చెప్పి దీని అర్థం. ఈ అందరూ అనేటువంటి పదంలో కుల, మత, వర్ణ, వర్గాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని అందించాలి అనేటువంటి ఒక సేవా భావం మనందరికీ కూడా కనపడుతుంది. కనుక భారతీయ జనతా పార్టీ ఏదైతే నేను ఇందాక చెప్పానో,
ఇందాక చెప్పానో ఆ రకమైనటువంటి ఒక సుహృద్భావ వాతావరణం యావత్ భారతదేశంలో కూడా నిర్మాణం చేయాలి అనేటువంటి లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ పనిచేస్తూ వస్తుంది. ఇవాళ అటువంటి భారతీయ జనతా పార్టీ తరఫున దేశ ప్రధానిగా ఉన్నటువంటి వారికి ఇందాక నేను చెప్పాను చూడండి, మా శ్రీరాములు వారు ఒక అవకాశం ఇచ్చారు వారి పాత్ర
నరేంద్ర Modi గారు, తండ్రి గారికి పోషించడానికి. అదేవిధంగా ఈ శ్రీరాములు
ఈ వారు నరేంద్ర Modi గారికి ఒక అవకాశం ఇచ్చారు అయోధ్య
నిర్మాణం చేయడానికి.
ఇది ఎన్నో జన్మల పుణ్యంగా మనం అందరం కూడా భావించాలి. ఎందుకంటే ఊరికినే రాదు ఇటువంటి అవకాశం, ఎటువంటి మానవుడికి కూడా ఊరికినే రాదు. ఆయన ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే ఇవాళ అయోధ్య నిర్మాణం చేసి బాలరాముని ప్రతిష్ఠ అక్కడ చేసే అదృష్టం నరేంద్ర Modi గారికి దక్కింది. అయితే మనం కూడా అదృష్టవంతులమే. ఎందుకంటే 500 సంవత్సరాల పోరాటం ఏదైతే ఉందో అయోధ్య నగర నిర్మాణం, మరి అక్కడ బాలరాముని ప్రతిష్ఠ, భారతీయులందరూ కూడా 500 సంవత్సరాల కాలం నుండి ఈ కల కంటున్నారు అక్కడ బాలరాముని ప్రతిష్ఠించాలని. కనుక ఇవాళ 22వ తారీఖున, అంటే ఇవాళ 20, రేపు 21, ఎల్లుండి 22, 22వ తారీఖున పొద్దున 11 గంటల నుండి 1 గంట వరకు ఇందాక సోదరు చిరంజీవి రెడ్డి గారు చెప్పారు, మనం అందరం కూడా టీవీ ముందు కూర్చున్నట్లయితే ఆ బాలరాముని ప్రతిష్ట మనమందరం చూడగలం, మనం అందరం కూడా అదృష్టవంతులమేనని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అదే విధంగా సోదరులు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో చెప్పారు, మరి వారు ఇవాళ మనం పంచేటువంటి ప్యాకెట్లో దీపాలు కూడా ఉంటాయి. మనం ఎల్లుండి సాయంత్రం అంటే 22వ తారీఖు ఇట్లా మీకు ఈ కాలనీలో ప్యాకెట్లు పంచుతారు. దీంట్లో శ్రీరాముని అక్షంతలు ఉన్నాయి, శ్రీరాముని అయోధ్యకి వెళ్ళేటువంటి ఆహ్వాన పత్రం ఉంది, దాంతో పాటు ప్రమిదలు ఉన్నాయి, వత్తులు కూడా ఉన్నాయి. మనం ఎల్లుండి సాయంత్రం ఈ ప్రమిదల్లో నూనె పోసి వత్తులు పెట్టి మనం అందరం కూడా ఈ ప్రమిదల్ని మన ఇంటి ముందు వెలిగించాలి. ఎందుకంటే బాలరాముడు అక్కడ ప్రతిష్ఠించబడ్డాడు, ఆయన ఆశీస్సుల్ని మనం ఈ రకంగా మన ఇంట్లోకి ఆహ్వానించుకుంటున్నాం. కనుక ఆ రకంగా మనం దీపాలు పెట్టాలి. అదే విధంగా ఇక్కడ మనకి గుడి ఉంది కనుక పొద్దున్న నుండి కూడా మనం ఇక్కడ సంకీర్తన చేయాలి, శ్రీరామనామ జపం చేయాలి. జపం చేసినట్లయితే ఖచ్చితంగా భగవంతుడి ఆశీస్సులు మనకుంటాయి. అందుకనే నేను అన్నాను, నందమూరి తారక రామారావు గారు లేకపోతే Modi గారు మాత్రమే కాదు అదృష్టవంతులు, మనం కూడా అదృష్టవంతులమే. ఎందుకంటే మనం ఆ ప్రాణ ప్రతిష్టని ఇవాళ మనం చూడబోతున్నాం రేపు 2వ తారీఖున, 22వ తారీఖున. కనుక అందరికీ నేను చేసేటువంటి అభ్యర్థన ఏమిటంటే, అహ్మదుల్లా గారు కావచ్చు, మౌల్వీ గారు కావచ్చు, వారికి కూడా నేను చేసేటువంటి అభ్యర్థన, మీరు చెప్పినట్లయితే మీరు పెద్దలు ఇక్కడ, మీరు కనుక చెప్పినట్లయితే మీ మాట జవదాటేటువంటి అవకాశం లేదు. కనుక మీరు ఖచ్చితంగా మీ వైపు నుండి కూడా ఒక ఆదేశాన్ని ఇస్తూ ఈ కాలనీలో ప్రతి ఒక్కరు 22వ తారీఖున పొద్దున 11 గంటల నుండి 1 గంట వరకు టీవీలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ చూడాలి. అదే విధంగా సాయంత్రం మన ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. శ్రీరాముని సంకీర్తన మనం రామాలయంలో చేసుకోవాలి. అలా చేసినట్లయితే ఖచ్చితంగా శ్రీరాముని ఆశీస్సులు మన మీద ఉంటాయని చెప్పి తెలియజేస్తూ మరి ఒక్కసారి మీ అందరికీ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.
ఒక్కసారి అందరము జయమంత.